నేడు ఆదిలాబాద్ జిల్లాలో కొమరంభీం విగ్రహానికి నివాళులు అర్పించిన కల్వకుంట్ల కవిత. జాగృతి జనం బాట కార్యక్రమం మొదలు. నేడు యలమంచిలిలో ఘోర రోడ్డు ప్రమాదం. మానవత్వం చాటుకున్న ఏపీ హోంమంత్రి అనిత. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల సమీపంలో ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన కంకర లారీ ఏకంగా పంతొమ్మిది మంది దుర్మరణం. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల పరిహారం ప్రకటించిన ప్రభుత్వం. వైసీపీ మాజీ ఎమ్మెల్యే జోగి రమేష్ ను అరెస్ట్ చేసిన పోలీసులు. పెద్ద ఎత్తున తరలివచ్చిన నేతలు, కార్యకర్తలు. లండన్ చేరుకున్న సీఎం చంద్రబాబు దంపతులు ఎయిర్పోర్టులో ఘనస్వాగతం పలికిన అభిమానులు. మొంథా తుఫాన్ బాధిత ప్రాంతాల్లో వైఎస్ జగన్ పర్యటనకు తేదీ ఖరారు వెల్లడించిన వైసీపీ మంత్రులు. మాజీ ఎంపీ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత జాగృతి జనం బాట కార్యక్రమంలో ఆదిలాబాద్కు చేరుకుంది. ముందస్తుగా నిర్దేశించిన షెడ్యూల్ ప్రకారం ఆమె ఈ రోజు ఉదయం ఆదిలాబాద్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆమె కొమరం భీం విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. తెలంగాణ పోరాట చరిత్రలో కొమరం భీం చూపిన త్యాగ స్ఫూర్తి కొత్త తరానికి స్ఫూర్తిదాయకమని కవిత పేర్కొన్నారు. జాగృతి ద్వారా యువతలో చైతన్యం నింపి తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని నిలబెట్టడమే తమ లక్ష్యమని ఆమె పేర్కొన్నారు.
My only request is collector గారు మీరు పంపారు కాకపోతే ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు మొత్తం ప్రైవేట్ వాళ్ళు కొంటున్నారు, మార్కెట్ లో వీళ్ళు బంద్ చేసిండ్రు. సో ఒక్కొక్క ఫార్మర్ కి మినిమం ఫిఫ్టీ థౌసండ్ లాస్ నమ్ముకొని పోయే పరిస్థితి వచ్చింది. అదే డ్రై చేసినా కూడా మళ్ళీ నైట్ అంతా ఉండాలి కదండి, రెండు మూడు రోజులు ఉండాలి. మాయిశ్చర్ కంటెంట్ ఎగ్జామ్షన్ మీరు ఇవ్వలేరా కలెక్టర్ గారు ఏడీ గారితో మాట్లాడి?
అదే అంటున్నా అండి నేను, మనం గైడ్ లైన్స్ తెచ్చే లోపల ఈ సీజన్ అయిపోయేటట్టుంది. మరి కొంచెం ఇక్కడ మీ లెవెల్లో ఏం చేయడానికి ఉండదా? హలో కలెక్టర్ గారు, కలెక్టర్ గారు నేను కవిత అండి, ఎక్స్ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి. ఇక్కడ మేము మార్కెట్ కమిటీలో ఉన్నాము. మీకు తెలుసు కదా, మొత్తం అంతా తుఫాన్ వచ్చింది. ఈ మాయిశ్చర్ కంటెంట్ ఫార్మర్స్ పత్తిది ఓన్లీ ట్వెల్వ్ శాతం అయితేనే ఒప్పుకుంటాం అంటున్నారట. కానీ మినిమం ఇరవై ఐదు లేనిదైతే ఇచ్చే పరిస్థితి లేదండి వాళ్ళకి పాపం. కరెక్టే, కొంచెం మీరు పుష్ చేయాలి కదండి, అంటే ఇక్కడ సిచ్యువేషన్ మీరు చెప్పాలి కదా. కలెక్టర్ గారు ఏడీ గారితో మాట్లాడి, my only request is collector గారు మీరు పంపారు, కాకపోతే ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు మొత్తం ప్రైవేట్ వాళ్ళు కొంటున్నారు, మార్కెట్లో వీళ్ళు బంద్ చేసిండ్రు. సో ఒక్కొక్క ఫార్మర్ కి మినిమం ఫిఫ్టీ థౌసండ్ లాస్ నమ్ముకొని పోయే పరిస్థితి వచ్చింది. అదే డ్రై చేసినా కూడా మళ్ళీ నైట్ అంతా ఉండాలి కదండి, రెండు మూడు రోజులు ఉండాలి. మాయిస్ అయిపోయేటట్టుంది. మరి my only request is collector.
Andhra Pradesh హోంమంత్రి వంగలపూడి అనిత మానవత్వానికి నిదర్శనంగా నిలిచారు. ఓ కార్యక్రమం నిమిత్తం అధికారులతో కలిసి వెళ్తున్న ఆమె అనకాపల్లి జిల్లా యలమంచిలి సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదం చూసి క్షణం ఆలస్యం చేయకుండా సహాయానికి ముందుకొచ్చారు. ప్రమాదంలో పలువురు తీవ్రంగా గాయపడగా హోంమంత్రి స్వయంగా తమ వాహనాన్ని ఆపి క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. బాధితుల ప్రాణాలను కాపాడటంలో ఆమె చూపిన తక్షణ స్పందన స్థానికుల హృదయాలను తాకింది. ఆ తర్వాత మంత్రి వంగలపూడి అనిత యలమంచిలి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి గాయపడిన వారిని పరామర్శించారు.
వీళ్ళిద్దరిని ఇంకా అక్కడ ఆ నీళ్ళలో
వస్తుంది, రన్నింగ్ వచ్చేది.
పరిస్థితి.
పర్లేదు మేడం.
రంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. చేవెళ్ల మండలం మీర్జాగూడ సమీపంలో జరిగిన ఈ దుర్ఘటనలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ విషాద ఘటనపై ప్రభుత్వం తక్షణమే స్పందించి మృతుల కుటుంబాలకు, గాయపడిన వారికి పరిహారం ప్రకటించింది. ఈ వివరాలను మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున, గాయపడిన వారికి రెండు లక్షల చొప్పున ఆర్థిక సాయం అందచేయనున్నట్లు ఆయన తెలిపారు. ఆర్టీసీ బస్సు ప్రమాదంపై పలువురు తెలంగాణ మంత్రులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
చెయ్యి తీయడానికి లేదు పాపం. ఆయన ఆడ తీస్తాడు చెయ్యి.
మేజర్గా ఈ సర్వే ఏంటంటే ఏరియల్ నుంచి సర్వే చేస్తే ఎనిమిది వందల నుంచి వెయ్యి మీటర్ల వరకు భూమిలో ఏమేమి ఉన్నాయి, రాళ్ళు ఎక్కడున్నాయి, మట్టి ఎక్కడుంది, నీళ్ళు ఎక్కడుంది, ఏమైనా ఖనిజ సంపద ఉన్నదా ఏందనేది మొత్తం డీటెయిల్ ఇస్తుంది. ఇప్పుడు మనకేందంటే ఎక్కడ ఏముంది, ఎక్కడ లూజ్ సాయిల్ ఉంది, ఇప్పుడు మన ప్రమాదం జరగడానికి కారణం.
రంగారెడ్డి జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం రెండు కుటుంబాల్లో అంతులేని విషాదాన్ని నింపింది. ఈ దుర్ఘటనలో వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెళ్లు సహా మొత్తం నలుగురు యువతులు ప్రాణాలు కోల్పోయారు. ఈ వార్త తెలియడంతో తాండూరు పట్టణంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తాండూరులోని గాంధీనగర్ కు చెందిన ఎల్లయ్య గౌడ్ కుమార్తెలు తనుష, సాయి ప్రియ, నందిని ఈ ప్రమాదంలో మృతి చెందారు. ఈ ముగ్గురు హైదరాబాద్ లోని కోటి మహిళా కళాశాలలో విద్యను అభ్యసిస్తున్నారు. ఈ ఘటనా స్థలానికి చేరుకొని బోరున విలపించిన తీరు అక్కడున్న వారిని కంటతడి పెట్టించింది. ఒకే ప్రమాదంలో నలుగురు యువతులు మృతి చెందడంతో ఇరు కుటుంబాల్లోనూ తీవ్ర శోకం నెలకొంది.
అలా పాపం పదిహేను రోజులు అయితే పెళ్ళయి అంతే ముగ్గురు చచ్చిపోయిందంట.
ఇది ఒక దుర్ఘటన. దీనికి సంబంధించి రాజకీయాలు మాట్లాడేటువంటి సరి అయినటువంటి సమయం కాదు. రోడ్డు లేదా ఇతర తదితర విమర్శలకు సంబంధించినటువంటి వేదిక కాదు ఇది. వాటి మీద తదుపరి మళ్ళీ మాట్లాడదాం. విచారణకు ఆదేశించినాం, మృతుల కుటుంబాలను ఆదుకుంటా ఉన్నాం. క్షతగాత్రులకు సంబంధించినటువంటి సరి అయిన మెరుగైనటువంటి చికిత్స శిబిరాలు, చికిత్స అన్ని రకాలుగా మొత్తం మా ప్రభుత్వ ప్రతినిధులు అందరం కూడా ఇక్కడ ఉన్నాం. మొత్తం ప్రభుత్వం ఏంది. ఇప్పుడే టెలికాన్ఫరెన్స్ చీఫ్ మినిస్టర్ గారు, చీఫ్ సెక్రటరీ గారు, గౌరవ ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు గారు, మా ఆర్టీసీ ఎండీ, సిపి గారు, కలెక్టర్ గారు, అందరు ఉన్నతాధికారులంతా కూడా ఇప్పటిదాకా టెలికాన్ఫరెన్స్ చేయడం జరిగింది. తక్షణమే అన్ని రకాల చర్యలు తీసుకోవాలని అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులకు ఆదేశాలు ప్రభుత్వం ఇచ్చింది.
ప్రమాదం ఎలా జరిగింది? మీకు ఉన్నటువంటి సమాచారం ఏంది ఇంతవరకు?
సార్ మృతులు ఎంత సార్?
ప్రమాదం ఎలా జరిగింది అసలు?
టోటల్ ఎంతమంది చచ్చిపోయారు
డెబ్బై రెండు మంది ప్రయాణికులు ఉదయం బయలుదేరి వస్తున్న సందర్భంలో కాంకు కంకరకు సంబంధించినటువంటి టిప్పర్ గుద్దిన సంగతి మీరు చూసినారు.
తాండ్రకెళ్ళి
ఇది ఇన్సిడెంటు, యాక్సిడెంటు. దాని మీద విచారణకు ఆదేశించినాం. తప్పు ఎవరిది, ఎవరు రాంగ్ రూట్ వచ్చారు, ఏంది అనేటువంటి అంశాల కంటే ఎక్కువగా అది రెండవ ప్రాధాన్యత తీసుకొని దానికి సంబంధించినటువంటి సీరియస్గా వ్యవహారం చేస్తూనే ప్రస్తుతం ముందున్నటువంటి చనిపోయిన కుటుంబాలకు సంబంధించి లేదా వాళ్ళ కుటుంబ సభ్యులను ఓదార్చేటువంటి సమయం లోపల వారిని ఆదుకోవడానికి, వారి అంత్యక్రియలకు సంబంధించిన విషయం లోపల కూడా ప్రతి ఒక్కొక్క డెడ్ బాడీ కుటుంబానికి సంబంధించి ఒక అధికారిని ఇచ్చి తక్షణంగా వాళ్ళ వెంట ఉండి అన్ని ప్రభుత్వ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి కార్యక్రమాలు చేపడతారు.
సార్ మృతులు ఎంతమంది సార్?
ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతులను గుర్తించినారు. దయచేసి కొన్ని టీవీలో ఇరవై నాలుగు ఉన్నారు, పద్నాలుగు నలుగురు ముగ్గురు నలుగురు సీరియస్ ఉన్నారు.
సార్ ఇంజూర్డ్ ఎంత సార్? పద్దెనిమిది.
ఏదున్నా ఈ నెంబరింగు లెక్కకు దయచేసి టీవీలలో కొంత ఇరవై నాలుగు మందిని ఇస్తున్నారు. అటువంటి పొరపాటు దయచేసి, ఇది is not any competition. పంతొమ్మిది మంది చనిపోయారు అధికారికంగా, డెడ్ బాడీస్ అక్కడ ఉన్నాయి. వాటిని చూస్తే మాకు కూడా మనసు బాధ కలుగుతూ ఉంది. నిజంగా కూడా ఇటువంటి సంఘటన దురదృష్టకరం. ఎవరు ప్రభుత్వంలో ఉన్నారనేటువంటి అంశం కాదు, ఇది రాజకీయాలకు సరైన సమయం కాదని చెప్తాను. ఎవరైనా రాజకీయాలు మాట్లాడితే వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తాను. ఇది రాజకీయాలకు వేదిక కాదు. ప్రభుత్వం తరఫున we are responding in a proper way.
Sir, ప్రమాదం జరిగిన ప్రాంతము చాలా ప్రమాదకరంగా ఉంది.
ఎక్కడ
ఒకరు
నేను అందుకే ఇప్పుడు ఇవన్నీ ఇన్సిడెంట్కి మనం ముందు లోపలికి పోవడానికి సంబంధించినటువంటి ఆ స్థలం కానీ లేదా ఇతరత్ర అనేక అంశాలు ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించిన విషయం లోపల మేము ఫస్ట్గా టాప్ ప్రయారిటీగా మెడికల్ ట్రీట్మెంట్, రెండు చనిపోయినటువంటి కుటుంబాలకు సంబంధించి, దాని తదుపరి అక్కడ ఉన్నటువంటి ఫినరల్కి సంబంధించిన విషయం లోపల ప్రయారిటీ చేస్తాను. దయచేసి ఈ యొక్క
చెయ్యి తీయడానికి లేదు పాపము. ఆయన ఏడ తీస్తాడు చెయ్యి?
మాజీ మంత్రి జోగి రమేష్ ను ఆదివారం అరెస్ట్ చేసిన విషయం విదితమే. ఈ క్రమంలో ఆయన్ను న్యాయస్థానంలో హాజరుపరిచారు. కేసును విచారించిన కోర్టు నవంబర్ పదమూడు వరకు జోగి రమేష్ కు రిమాండ్ విధించింది. ఆయనతో పాటు ఆయన సోదరుడు జోగి రాముకు కూడా న్యాయమూర్తి రిమాండ్ విధించారు. దీంతో పోలీసులు జోగి రమేష్, రామును విజయవాడ జైలుకు తరలించారు. జోగి రమేష్ కు వ్యతిరేకంగా సిట్ అధికారులు ఒక్కటంటే ఒక్క ఆధారాన్ని కూడా రిమాండ్ నివేదికలో చూపించలేకపోయారు. వారు బెదిరించి జనార్దన్ రావుతో నమోదు చేయించిన అబద్ధపు వాగ్మూలం ఆధారంగానే న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించారు.
అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఎలాంటి ప్రమేయం లేనటువంటి కల్తీ మద్యం కేసులో ఎట్లాంటి ఇన్వాల్వ్మెంట్ లేనటువంటి జోగి రమేష్ గారిని ఈరోజు అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది ఎంత దౌర్భాగ్యం అంటే ఇది కేవలం డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా మాత్రమే జరుగుతోంది అని ప్రజలు నమ్ముతా ఉన్నారు. అలాగే మేం కూడా నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే నిన్న వైకుంఠ ఏకాదశి సందర్భంగా కాశీబుగ్గ క్షేత్రంలో జరిగినటువంటి దారుణం, ఆరుగురు చనిపోవటం కావచ్చు, అలాగే మొన్న మోందా తుఫాన్ వల్ల రైతులకు జరిగినటువంటి నష్టాన్ని, వాళ్ళకి కలిగినటువంటి ఇబ్బందుల్ని మీరు క్లియర్ చేసేటటువంటి విధానంలో అయినటువంటి ఫెయిల్యూర్ని కప్పిపుచ్చుకోవటం కోసం, ప్రజల దృష్టిని మళ్లించటం కోసం ఈ రోజున అన్యాయంగా జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయటం జరిగిందన్న మాట వాస్తవం అని ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఈ రోజున నమ్ముతా ఉంది. మీరు అనుకుంటా ఉన్నారు మీరు చేసే పనులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలియదు అని. They are very matured అన్నటువంటి విషయాన్ని మీరు గమనించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. నేను ఒక్క మాట మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. అక్టోబర్ మూడవ తారీఖున తంబళ్లపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో జరిగిన కల్తీ మద్యం రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోతే ఆయన్ని ఈ రోజు వరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఏ వన్ గా ఉన్నటువంటి వ్యక్తిని, ఏ ప్రమేయం లేనటువంటి వ్యక్తిని నిన్న హైకోర్టులో సిబిఐ ద్వారా విచారణ జరిపించండి, ఈ కల్తీ మద్యం కేసుతో నాకు ఎట్లాంటి సంబంధం లేదు అని చెప్పని అప్పీల్ చేసుకున్నటువంటి జోగి రమేష్ గారిని మరుసటి రోజు అంటే ఈ రోజు ఉదయం మీరు అరెస్ట్ చేయడంలో మీ ఆంతర్యం ఏంటి అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పిచ్చివాళ్లు కాదు. అలాగే మీ యొక్క ఈ భయంకరమైనటువంటి చర్యలు ఎల్లకాలం కూడా ముందుకు సాగవు. ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుంది. మా జోగి రమేష్ గారికి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. మేమైతే ఏ మాత్రం కూడా దీన్ని లెక్క చేసేటటువంటి పరిస్థితుల్లో అయితే లేము. ఖచ్చితంగా దీన్ని లీగల్గా ఎట్లా ఎదుర్కోవాలో అట్లా ఎదుర్కొంటాం. అయితే మీ ఫెయిల్యూర్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రజలతో ఎలాంటి రీప్లేస్మెంట్స్ తీసుకుంటుందో వెయిట్ అండ్ సీ.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఆయన సతీమణి నారా భువనేశ్వరి వ్యక్తిగత పర్యటన నిమిత్తం లండన్కు చేరుకున్నారు. ఈ సమాచారం అందుకున్న తెలుగు ప్రజలు పెద్ద సంఖ్యలో అక్కడకు చేరుకొని సీఎం దంపతులకు దంపతులకు సాదర స్వాగతం పలికారు. అనంతరం అక్కడి నుంచి వెళ్లిపోయారు. వ్యక్తిగత పర్యటనలో వెళ్లిన సీఎం దంపతులు స్వల్ప విశ్రాంతి తీసుకుని లండన్ వేదికగా నేడు జరిగే వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనున్నట్లు సమాచారం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొంథా తుఫాన్ కారణంగా నష్టపోయిన ప్రాంతాల్లో ఈ నెల నాలుగవ తేదీ నాడు పర్యటించనున్నారు. పంటలు దెబ్బతిని తీవ్రంగా నష్టపోయిన అన్నదాతలకు సంఘీభావం తెలిపేందుకు, వారికి అండగా నిలబడేందుకు ఆయన ఈ పర్యటన చేపట్టనున్నారు. వైఎస్ జగన్ పర్యటన కృష్ణా జిల్లాలోని నాలుగు నియోజకవర్గాల్లో కొనసాగుతుందని వైఎస్ఆర్సీపీ కృష్ణా జిల్లా అధ్యక్షుడు పేర్ని నాని, ఎమ్మెల్సీ తలశిల రఘురాం పత్రికా ప్రకటనలో తెలిపారు. మొంథా తుఫాను రైతుల నడ్డి విరిచిన ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు రైతులను ఆదుకునేందుకు స్పష్టమైన ప్రకటన గాని కార్యాచరణ గాని వెల్లడి కాలేదు. ఈ నేపథ్యంలో రైతులకు మద్దతుగా సంఘీభావంగా జగన్ పర్యటించనున్నారు.
రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద జరిగిన బస్సు ప్రమాద ఘటనలో పంతొమ్మిది మంది ప్రయాణికులు, బస్సు డ్రైవర్, టిప్పర్ డ్రైవర్ మరణించిన విషయం తెలిసిందే. ఈ ప్రమాద ఘటనపై సిపి అవినాష్ మోహంతి తెలిపారు. బాధిత కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో చేవెళ్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనట్లు పేర్కొన్నారు. ప్రమాదంలో ఇరవై ఒక్క మంది మరణించగా వారిలో పద్నాలుగు మందిని గుర్తించామన్నారు. మృతదేహాలకు పోస్టుమార్టం నిర్వహించి వారి కుటుంబ సభ్యులకు అప్పగించామని తెలిపారు. బస్సులో ప్రయాణించిన అందరి వివరాలను తెలుసుకుంటున్నామని, ప్రమాదానికి దారితీసిన కారణాలపై ఆరా తీస్తున్నామని సిపి అవినాష్ మోహంతి వెల్లడించారు. ప్రమాదంలో మరణించిన డ్రైవర్ను దస్తగిరి బాబా ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా, టిప్పర్ డ్రైవర్ మహారాష్ట్రకు చెందిన ఆకాష్గా గుర్తించారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల సమీపంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంపై బీఆర్ఎస్ అధినేత K C R, party working president K T R తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆర్టీసీ బస్సును టిప్పర్ ఢీకొన్న దుర్ఘటనలో పంతొమ్మిది మంది ప్రయాణికులు మృతి చెందడం పట్ల వారు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. బాధితులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఈ దుర్ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ఇళ్ల కూల్చివేతలకు పాల్పడుతోంది. ఈ అన్యాయంపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఎందుకు మౌనంగా ఉన్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రస్థాయిలో ప్రశ్నించారు. హైదరాబాద్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఢిల్లీ, ఉత్తరప్రదేశ్లో తనను దాటి బుల్డోజర్లు వెళ్లాలని సవాల్ విసిరిన రాహుల్ గాంధీ తెలంగాణలో జరుగుతున్న అన్యాయాలను ఎందుకు పట్టించుకోవడం లేదని నిలదీశారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గతంలో ఢిల్లీలో మాట్లాడిన పాత వీడియో క్లిప్ను ప్రదర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ధనికులను వదిలేసి పేదలపైనే ప్రతాపం చూపిస్తోందని కేటీఆర్ విమర్శించారు.
మీ ఇల్లు కూడా పోయిందమ్మా. ఉమ్.
ఆ పట్ల ఆపరేషన్ చేసుకుంటే భూమి ఇచ్చిర్రు, పిల్లల్ని ఎక్కువ కానొద్దంటే.
ఇప్పుడు ఎట్లా మరి మీ మీ ఇల్లు కూడా పోయింది ఇప్పుడు, మరి ఏడికి పోవాలి మరి?
అందరు
ఇప్పుడు ఎట్లా మరి మీ ఇల్లు పోయింది, మీరు ఎక్కడ బతకాలి మీరు?
ఆయన చేయాలి. నా దొంగ నాలుగు గంటల రాత్రికి రానికే.
ఉమ్. అంటే మీరు కబ్జా చేసిరు అంటున్నారు.
ఆడు దొంగ, ఆడు దొంగ.
ఆ. అంటే ఇంద్ర ఇందిరమ్మ ఇచ్చిందని,
రేవంత్ అన్న పక్క దొంగ.
ఆ. అంటే ఇప్పుడు మీరు ఇందిరా ఇందిరాగాంధీ ఇచ్చింది అంటున్నారు,
మంచిగా మేము కాళ్ళు
మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అమ్మ ఇప్పుడు ఉన్నది.
ఇక్కడ విచిత్రమైన విషయం ఇది. ఇది కొండాపూర్, శేర్లింగంపల్లి మండలం కొండాపూర్లో ఈ సైటు. ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభైలో ఇందిరాగాంధీ గారు ఇంకా అప్పటికి బతుకున్నారు, ఎనభై నాలుగు దాకా. ఆ టైంలో కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించుకుంటే వాళ్ళకు ప్రోత్సాహకం కింద ఆ రోజు పట్టాలు ఇచ్చారు, ఇందిరాగాంధీ ప్రభుత్వం ఇచ్చింది. దాని పేరు ఇందిరమ్మ కాలనీ అనుకుంటా కొండాపూర్లో. ఇవాళ ఆ ఇందిరమ్మ కాలనీలో ఇందిరమ్మ రాజ్యం అని చెప్పుకునే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వాళ్ళందరినీ ఎలగొట్టింది. అక్కడ ఎవరో బిల్డర్ కోసమో పెద్దవాడి కోసమో వాళ్ళందరినీ తరిమేసి ఇందిరాగాంధీ గారు ఇచ్చిన పట్టాలు రద్దు చేసి ఇవాళ వాళ్ళని మెడలు బట్టి బయటికి నూకితే ఇది వాళ్ళ ఆక్రోశం.